హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఈరోజు అంటే గురువారం జూన్ పన్నెండో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటలకు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి పదిహేను వేల రూపాయల చొప్పున జమ చేయబోతున్నారు. సో talliki vandanam పథకానికి సంబంధించిన మొదటి విడత డబ్బులను ఈరోజు విడుదల చేయబోతున్నారు. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అఫీషియల్గా అప్డేట్ కూడా విడుదల చేయడం జరిగింది. సో ఎవరెవరికి డబ్బులు విడుదల చేస్తున్నారు, ఇంట్లో ఒకరున్నా ఇద్దరున్నా ముగ్గురున్నా ఎంతెంత విడుదల చేస్తారు అనేది వీడియోలు తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, A P government నుంచి talliki vandanam పథకానికి సంబంధించి మరియు ఇతర పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూటమి ప్రభుత్వం సూపర్ సిక్స్ హామీల్లో అమల్లో భాగంగా ఈరోజు మధ్యాహ్నం talliki vandanam పథకాన్ని అమలు చేయబోతుంది. సో ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు. సో talliki vandanam పథకం ద్వారా స్కూల్కి వెళ్ళే ఒక్కొక్క విద్యార్థికి, అంటే ఇంట్లో ఎంతమంది విద్యార్థులు స్కూల్కి వెళ్తూ చదువుకుంటూ ఉంటే ఒక్కొక్కరికి పదిహేను వేల రూపాయలు చొప్పున, ముగ్గురు వెళ్తుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇద్దరు వెళ్తుంటే ముప్పై వేల రూపాయలు, ఒకవేళ నలుగురు వెళ్తుంటే అరవై వేల రూపాయల వరకు జమ చేయడం జరుగుతుందన్నమాట. సో ఈరోజు అంటే జూన్ పన్నెండో తేదీన ఈ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నారు. సో దాదాపుగా అరవై లక్షల మంది విద్యార్థుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ డబ్బులను జమ చేయనుంది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తామని ఇదివరకే నారా చంద్రబాబు నాయుడు గారు ప్రకటించడం జరిగింది. సో మొత్తంగా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లను ఈరోజు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి విడుదల చేయనున్నారు. అంతేకాకుండా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఈ రోజుకి కరెక్ట్గా సంవత్సరం అవుతుంది. అందువల్ల ఈ డబ్బులను విడుదల చేస్తున్నట్టు సమాచారం రావడం జరిగింది. సో అఫీషియల్గా అప్డేట్ కూడా రావడం జరిగింది. ఈరోజు జూన్ పన్నెండో తేదీన మధ్యాహ్నం పన్నెండు గంటల పైన నిధులను ప్రభుత్వం విడుదల చేయనుంది. మొత్తంగా ఒక్కొక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయల చొప్పున విడుదల చేస్తుంది. ఇక డబ్బులు ఎలా విడుదల చేస్తున్నారో చూసుకుంటే ఆల్రెడీ స్కూళ్ళలో చదువుతున్న విద్యార్థుల డేటా ప్రభుత్వం దగ్గర ఉంది. అంటే ఒకటో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదువుతున్న విద్యార్థుల డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది. దీనికి సంబంధించి వెరిఫై అనేది చేసుకొని ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లో డబ్బులు జమ చేయడం జరుగుతుంది.
అంటే విద్యార్థులకు సంబంధించిన డీటెయిల్స్ అనేవి ప్రభుత్వం దగ్గర ఉంటాయి. అలాగే వారి యొక్క తల్లి లేదా తండ్రి లేదా వాళ్ళ యొక్క గార్డియన్ యొక్క డీటెయిల్స్ అనేవి కూడా ప్రభుత్వం దగ్గర ఉంటాయి. వాళ్ళ ఆధార్కు ఏ బ్యాంక్ అకౌంట్ లింకే ఉందో ఆ బ్యాంక్ అకౌంట్లోకి డైరెక్ట్గా డబ్బులు జమ అవ్వడం జరుగుతుంది. అంటే ఎన్పిసి అనేది లింక్ చేసుకుని ఉండాలి. మీరు లింక్ చేసుకోకపోయినా ఇప్పుడు వెళ్ళి లింక్ చేసుకున్నా కూడా జమ అవుతాయి. అంటే ఈరోజు విడుదల చేస్తున్నారు కాబట్టి డబ్బులు జమ అవడానికి వన్ వీక్ లేదా టెన్ డేస్ అలా పడతాయి అన్నమాట. సో మిస్టేక్స్ ఏమైనా ఉంటే మీరు సరి చేసుకున్నా కూడా డబ్బులు జమ అయ్యే అవకాశం ఉంటుంది. సో ఎవరెవరికి జమ చేస్తారంటే ఒకటో తరగతి నుండి ఇంటర్ సెకండ్ ఇయర్ వరకు చదివే విద్యార్థులకు ఈ డబ్బులు విడుదల చేస్తారు. అలాగే పాలిటెక్నిక్ చదువుతున్న విద్యార్థులకు ఈ డబ్బులు జమ చేయరు. అలాగే ఇప్పుడు ఫ్రెష్గా ఒకటో తరగతికి జాయిన్ అవుతూ ఉంటారు కదా, వాళ్ళకు ఏమైనా జమ చేస్తారంటే జమ చేయరు. ఎందుకంటే వాళ్ళ డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉండదు. అలాగే ఈ ఇయరు టెన్త్ కంప్లీట్ చేసుకుని ఉంటారు కదా వాళ్ళకి, అలాగే ఈ ఇయరు ఇంటర్ కంప్లీట్ చేసుకున్న వాళ్ళు ఉంటారు కదా, వీళ్లకు ఏమైనా డబ్బులు జమ అవుతాయా అంటే వాళ్లకు జమ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ డేటా అనేది ప్రభుత్వం దగ్గర ఉంటుంది కాబట్టి ఈ ఇయర్లోనే వాళ్ళకు కంప్లీట్ అయ్యి ఉంటుంది కాబట్టి వాళ్ళకు డబ్బులు జమ అవుతాయి. సో ఈ రకంగా ఈరోజు డబ్బులు విడుదల చేయనున్నారు. మొత్తంగా ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లను ఈరోజు తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ప్రభుత్వం జమ చేయనుంది. సో ఎన్పిసిఐ చేసుకొని బ్యాంక్ అకౌంట్లు యాక్టివ్లో ఉన్న వాళ్ళకి డైరెక్ట్గా డబ్బులు జమ అవుతాయి. So total information the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.